ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. దేశ అభివృద్దిలో విద్యావంతులైన మహిళలు కీలక పాత్ర పోషిస్తారని భారత రాష్టపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. న్యాయవాద వృత్తిలో సవాళ్లు సహజమని, ఇందులో ఉండే వారికి మేధస్సుతో పాటు ఆత్మబలమూ అవసరమని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ తెలిపారు. చిన్నారులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. విద్యాశాఖలో సమగ్ర సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరముందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలోని హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఈరోజు వినాయక విగ్రహాల నిమజ్జనాల నిర్వహణ కోసం రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక వార్తల వివరాలు. దేశాభివృద్దిలో విద్యావంతులైన మహిళలు కీలక పాత్ర పోషిస్తారని భారత రాష్టపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్టపతి నిన్న ఢిల్లీలో ఉత్తమ జాతీయ ఉపాధ్యాయ అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాష్టపతి ప్రసంగిస్తూ బాలికల విద్యకు ప్రతి ఒక్కరూ అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేశారు. ఆడపిల్లలకు అత్యుత్తమ విద్యను అందించడమే వారికిచ్చే అమూల్యమైన సంపదని ఆమె పేర్కొంటూ,
जो भारत को विश्वगुरु माना जाता था, तो के शिक्षा संबंधी नैतिक आदर्श आज के संदर्भ में भी उतने ही उपयोगी है। हमारी परंपरा में शिक्षा प्राप्त करके जाने वाले शिष्यों को आचार्य समझाते थे, यानी यानी अस्माकम सुचरितानि तानि तया पश्यानि न इतराणि। और विद्यार्थियों का चरित्र निर्माण करना शिक्षक का मुख्य कर्तव्य है। नैतिक आचरण करने वाले संवेदनशील और कर्तव्यनिष्ठ विद्यार्थी उन विद्यार्थियों से बेहतर होते हैं जो केवल प्रतिस्पर्धा, किताबी ज्ञान और स्वार्थ के लिए तत्पर रहते हैं।
న్యాయవాద వృత్తిలో సవాళ్లు సహజమని, ఇందులో ఉండేవారికి మేధస్సుతో పాటు ఆత్మబలమూ అవసరమని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా సబ్బవరంలోని దామోదరం సంజీవయ్య న్యాయ విశ్వవిద్యాలయం డీఎస్ఎన్ఎల్యూ స్నాతకోత్సవాన్ని నిన్న విశాఖపట్నంలో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి D S N L U chancellor justice Dhiraj Singh Thakur ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి స్నాతకోత్సవ పట్టాలను అందజేశారు. దేశంలోనే ఉత్తమ విద్యార్థులుగా పిల్లలను తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. Vijayawada లో నిన్న గురుపూజోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా వారిలో స్ఫూర్తి నింపి నైపుణ్యాలను వెలికితీయాలని, నైతిక విలువలను నేర్పాలని ఉపాధ్యాయులకు ముఖ్యమంత్రి సూచిస్తూ,
ప్రతి సంవత్సరం కూడా మనందరం సెప్టెంబర్ ఐదు అనగానే గురు పూజోత్సవం గుర్తొస్తుంది. భారతదేశ చరిత్రలో తల్లి తండ్రి తర్వాత గౌరవించేది, గుర్తుపెట్టుకునేది టీచర్లనే గుర్తుపెట్టుకుంటాం. ఈ రోజు గురువు ఏదో పాఠాలు చెప్పడమే కాదు, చాలా మంది పిల్లల జీవితాల్లో మీరు ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తిని తీసుకొస్తారు. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, అందరిలో నైపుణ్యం ఉంది. ఆ నైపుణ్యాన్ని పైకి తీసుకొచ్చే ఏకైక వ్యక్తి గురువు అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
విద్యాశాఖలో సమగ్ర సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరముందని, రాష్టంలో నూతన విద్యా విధానం అమలు చేయడానికి తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. నిన్న గురు పూజోత్సవం సందర్భంగా రాష్ట్రస్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు హైదరాబాద్ శిల్పకళా వేదికలో ఆయన పురస్కారాలను ప్రదానం చేశారు. విద్యాశాఖ అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నదని, అందుకే ఆ శాఖను తానే స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నానని ఆయన తెలియజేస్తూ,
ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నా సూచన ఒక్కటే, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడల్లో ఆసక్తి ఉన్న పిల్లల్ని గుర్తించండి, దాంట్లో ప్రోత్సహించండి. చదివితేనే ఉద్యోగం కాదు, చదివితేనే భవిష్యత్తు కాదు, క్రీడల్లో రాణిస్తే కూడా భవిష్యత్తు ఉంటుందని పిల్లలకు బోధించండి, గుర్తించండి పిల్లలో ఉన్న నైపుణ్యాన్ని. ఆ పిల్లలకి ఏం కావాలనో మనం ఇద్దాం. మీ సమస్యల్ని పరిష్కరించడమే కాదు, ఒక క్రీడలకు వేదిక తెలంగాణగా, ఒక సాంకేతిక నైపుణ్యం ఉన్న తెలంగాణగా తీర్చిదిద్దుకుందాం. మీరందరూ సహకరించాలి.
తెలంగాణలోని హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఈరోజు వినాయక విగ్రహాల నిమజ్జనాల నిర్వహణ కోసం రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టింది. భారీ సంఖ్యలో పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసింది. విగ్రహాల నిమజ్జనం కోసం అధిక సంఖ్యలో క్రేన్లను అధికారులు సిద్దం చేశారు. గణేష్ విగ్రహాల నిమజ్జనం దృష్ట్యా జీహెచ్ఎంసీ కమిషనర్ ప్రజలకు ముఖ్యమైన సూచనలు చేశారు. గణేష్ నిమజ్జనం సందర్భంగా జంట నగరాల వ్యాప్తంగా ట్రాఫిక్ సమస్య ఉత్పన్నం కాకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. భక్తులు ట్యాంక్ బండ్కు చేరుకునేందుకు ఆరు వందల ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గత రెండు నెలలుగా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తురకపాలెంలో అంతుచిక్కని వ్యాధితో సంభవిస్తున్న వరుస మరణాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిన్న నిర్వహించారు. గ్రామంలో ఇరవై మంది చనిపోవడానికి గల కారణాలపై మొదట దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. ఈ రోజు, రేపు ప్రత్యేక వైద్య బృందాలు తురకపాలెం వెళ్లి అందరికీ నిర్దేశిత నలభై రెండు వైద్య పరీక్షలు నిర్వహించి సోమవారానికి హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని సులభతరం చేస్తూ పేద, మధ్యతరగతి ప్రజలకు ఊరట కల్పించే నిర్ణయాలు తీసుకోవడం పట్ల పరిశ్రమ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతోంది. యాభై ఆరవ వస్తుసేవల పన్ను జీఎస్టీ మండలి సమావేశంలో సామాన్యులు, రైతులు, మధ్యతరగతి యువతకు నేరుగా ఆర్థిక ఊరట కల్పించేలా జీఎస్టీ స్లాబులను సులభతరం చేసి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నారని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు టి సురేష్ ఆకాశవాణికి తెలియజేస్తూ.
ఈ రోజున జిఎస్టి మీద తీసుకున్న నిర్ణయం చాలా చాలా హర్షించదగ్గది. ఆ నిర్ణయం వల్ల రెండు స్లాబుల్లో తేవటం వల్ల చాలా మంది మధ్యతరగతి వాళ్ళకి కానీ ఇంకా దిగువనున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉండి వ్యాపారాలకు కూడా మంచి వెసులుబాటుగా ఉంటుందని, మా వ్యాపారాలు కూడా కొంచెం వృద్ధిలోకి వచ్చి వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి ఇది ఉంటుందని నేను భావిస్తున్నాను. మా వ్యాపార సంస్థల తరఫున మోడీ గారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రపంచంలో అభివృద్ది చెందిన నగరాలతో హైదరాబాద్ పోటీ పడుతోందని, గ్లోబల్ సిటీగా హైదరాబాద్ రూపాంతరం చెందుతోందని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో డెన్మార్క్ రాయబారి రాస్మస్ క్రిస్టిన్సన్ హైదరాబాద్లో నిన్న సమావేశమయ్యారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫార్మా రంగాలలో రాష్టంలో పెట్టుబడులకున్న అవకాశాలను డెన్మార్క్ రాయబారికి ఈ సందర్భంగా మంత్రి వివరించారు. వాణిజ్య, పారిశ్రామిక రంగాలలో భారత్, డెన్మార్క్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం కావాలని ఆయన ఆకాంక్షించారు. ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో you Mumba, Bengaluru bulls మధ్య నిన్న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో మ్యాచ్ జరిగింది. నలభై ఎనిమిది ఇరవై ఎనిమిది పాయింట్ల తేడాతో బెంగళూరు బుల్స్పై you Mumba గెలుపొందింది. మరోవైపు హర్యానా స్టీలర్స్ ముప్పై ఏడు ముప్పై రెండు పాయింట్ల తేడాతో యూపీ యోధాస్పై గెలిచింది. ఆంధ్రప్రదేశ్లో యూరియా సరఫరా సమస్యలపై కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. యూరియా నిల్వలు, పంపిణీ, సరఫరాలపై జిల్లా కలెక్టర్లతో మంత్రి శ్రవణ మాధ్యమ సమావేశం నిన్న నిర్వహించారు. అమరావతిలోని రాష్ట సచివాలయం నుంచి జరిగిన ఈ సమావేశంలో కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, బాపట్ల, విజయనగరం, కడప, ఏలూరు, శ్రీ సత్యసాయి జిల్లాల కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు. వాతావరణం. పశ్చిమ వాయవ్య దిశగా ఏర్పడిన అల్పపీడన ద్రోణి ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తెలంగాణ వైపు కదిలే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో ఈ రోజు, రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ అభివృద్దిలో విద్యావంతులైన మహిళలు కీలక పాత్ర పోషిస్తారని భారత రాష్టపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. న్యాయవాద వృత్తిలో సవాళ్లు సహజమని, ఇందులో ఉండేవారికి మేధస్సుతో పాటు ఆత్మబలమూ అవసరమని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ తెలిపారు.
చిన్నారులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. విద్యాశాఖలో సమగ్ర సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరముందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలోని హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఈరోజు వినాయక విగ్రహాల నిమజ్జనాల నిర్వహణ కోసం రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.